మన దేశంలో ఐఏఎస్ ఉద్యోగానికి ఎంత గౌరవం ఉంటుందో చెప్పక్కర్లేదు. ఈ జాబ్ను సాధించాలని ఎంతోమంది కలలు కంటారు. లక్షలాది మంది యువత యూపీఎస్సీ పరీక్షలో ఉత్తీర్ణులు కావాలనుకుంటారు. కానీ మీకు తెలుసా, ఇప్పుడు ఇండస్ట్రీలో అత్యధిక డిమాండ్ ఉన్న నటుడిగా గుర్తింపు తెచ్చుకున్న ఓ నటుడు ఒకప్పుడు ఐఏఎస్ ఆఫీసర్. తన ఉద్యోగాన్ని వదిలిపెట్టి సినీ రంగంలోకి అడుగుపెట్టారు. సినిమాలంటే ఇష్టం, నటనపై ఆసక్తితో ఇండస్ట్రీలోకి వచ్చారు. తర్వాత ఈ ఫీల్డ్లోనూ సక్సెస్ అయ్యారు. తనను తాను ప్రూవ్ చేసుకుంటూ ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డు కూడా అందుకున్నారు. అతడు మరెవరో కాదు, బీవీపీ రావు అలియాస్ పాపారావు బియ్యాల. తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లాకు చెందిన మునిగలవేడు గ్రామానికి చెందిన బియ్యాల వెంకట పాపారావు పంతొమ్మిది వందల యాభై నాలుగు జూన్ పద్నాలుగున జన్మించారు. ఆయన తండ్రి స్వాతంత్ర సమరయోధుడు, తల్లి గృహిణి. ఇక ఆయన ఎడ్యుకేషన్ మునిగలవేడులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రారంభమైంది. ప్రాథమిక, మాధ్యమిక తరగతులను తెలుగు మీడియంలో చదివారు. ఆ తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం వరంగల్లోని ఏవివి హై స్కూల్కి వెళ్లారు. అక్కడే వరంగల్లోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో బ్యాచిలర్ ఆఫ్ కామర్స్లో కూడా పట్టభద్రులయ్యారు పాపారావు. అక్కడి నుంచి హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీ వచ్చిన పాపారావు అక్కడ ఎల్ఎల్బి పూర్తి చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇంటర్నేషనల్ లాలో ఎంఫిల్, పిహెచ్డి చేయడానికి న్యూఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో చేరారు. అయితే అది కంప్లీట్ అవ్వకముందే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆయన ఐఏఎస్కు సెలెక్ట్ అయ్యారు. ఐఏఎస్ పాస్ అయ్యాక దాదాపు ముప్పై ఏండ్లు వివిధ ప్రాంతాల్లో వివిధ హోదాల్లో పనిచేశారు పాపారావు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు అస్సాం హోం కార్యదర్శిగా ముఖ్యమైన బాధ్యతలు నిర్వహించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఐక్యరాజ్య సమితి మిషన్ కింద కోసావోలో పౌర వ్యవహారాల అధికారిగా పనిచేసిన అనుభవం ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన తెలంగాణ ప్రభుత్వంలో విధాన సలహాదారుడిగా ఉన్నారు. తర్వాత నటనపై ఆసక్తితో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆయన ఐఏఎస్ అధికారిగా అస్సాంలో వివిధ హోదాల్లో పనిచేస్తున్నప్పుడు తన స్నేహితుడు టామ్ ఆల్టన్ ద్వారా హాలీవుడ్ ఫిలిం ప్రొడ్యూసర్ జాహ్ను బారువాతో పరిచయం పెంచుకున్నారు పాపారావు. అలా ఆయన బారువా నుంచి ఫిలిం మేకింగ్ క్రాఫ్ట్ నేర్చుకున్నారు. అలా మెల్లిమెల్లిగా చిత్ర నిర్మాణంపై ఆసక్తి పెంచుకొని పంతొమ్మిది వందల తొంభై ఆరులో న్యూయార్క్ ఫిలిం అకాడమీ నుంచి ఫిలిం మేకింగ్లో డిప్లొమా పొందారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో విల్లింగ్ టు సాక్రిఫైస్ అనే డాక్యుమెంటరీకి దర్శకత్వం వహించి విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. అంతేకాదు, ఈ చిత్రం రెండు వేలలో పర్యావరణ పరిరక్షణ విభాగంలో జాతీయ అవార్డు కూడా గెలుచుకుంది. దాంతోపాటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బ్రాటిస్లావాలోని ఎన్విరాన్మెంటల్ ఫిలిం ఫెస్టివల్లో రెండు అంతర్జాతీయ అవార్డులను కూడా సొంతం చేసుకుంది.
ఇక రెండు వేల ఇరవై సంవత్సరంలో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకు రాజీనామా చేసిన పాపారావు రెండు వేల ఇరవై మూడులో డైరెక్టర్గా మారారు. యామిని ఫిలిం బ్యానర్పై ఇళయరాజా స్వరకర్తగా మ్యూజిక్ స్కూల్ సినిమాను తానే నిర్మించి దర్శకత్వం వహించారు. ఇందులో శ్రియా శరణ్, శర్మన్ జోషి ప్రధాన పాత్రలో నటించారు. ఈ సినిమా విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన పాపారావు కలెక్టర్ విధుల కంటే ఒక సినిమాను తెరకెక్కించడం అత్యంత సవాలుగా అనిపించిందన్నారు. తన మాటలతో ఫిలిం ఫెటర్నిటీలో హాట్ టాపిక్ కూడా అయ్యారు.